Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి అండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను చేసే పద్ధతి ప్రకారంగా చేశారంటే ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా చేస్తారండి. ఈ విధంగా చేసుకొని కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ముక్క మెత్తబడకుండా గట్టిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతాయి, వ్యూస్ కూడా పెరుగుతాయండి. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని రెండు కప్పులన్నర వరకు ఆయిల్ వేసుకోవాలి. గ్రాముల ప్రకారంగా అయితే ఏడు వందల యాభై గ్రాముల వరకు. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నానండి. కొద్దిమంది అయితే పల్లి ఆయిల్ కూడా వేసుకుంటారు. సో నేనైతే ఇక్కడ ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిలే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే పల్లి ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. కొద్దిమంది అయితే ఆయిల్ హీట్ చేయకుండానే పచ్చళ్ళలో పచ్చి ఆయిల్ వేస్తారు. అలా అయితే పచ్చి పచ్చి వాసన వస్తుంది, పచ్చడి అంత టేస్ట్ అనిపించదు. ఇలా బాగా వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి నాలుగు ఎండుమిర్చి అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఇలా వేడి చేసుకొని చల్లార్చుకొని వేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండ్ ఖరాబ్ కాదు, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలను నేను ఇక్కడ ఎండలో ఆరబెట్టుకొని తీసుకున్నానండి. ఇన్ కేస్ ఎండ లేకుంటే స్టవ్ మీద కడాయి తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక కప్పు వరకు ఆవాలు వేసుకొని కొద్దిగా రోస్ట్ చేసుకొని ఇలా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను జల్లించుకుంటున్నానండి. ఇలా ఒక జల్లెడ తీసుకొని మనం బ్లెండ్ చేసుకున్న ఆవా పొడి వేసుకొని ఈ విధంగా జల్లించుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ పన్నెండు మీడియం సైజ్ మామిడికాయలను తీసుకొని కొద్దిసేపు నీళ్ళల్లో నానబెట్టుకొని మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకొని పొడి క్లాత్తోని నీట్గా తూడ్చుకొని కొద్దిగా ఆరబెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేపించానండి. పిక్కతో సహా కట్ చేపించుకోవాలి. మనం పచ్చడికి తీసుకునే ప్రతి ఒక్క పదార్థం మంచిగా నీట్గా కడిగి ఎండకు ఆరబెట్టుకోవాలి, లేదంటే ఫ్యాన్ గాడికైనా ఆరబెట్టుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా తుడుచుకొని తీసుకోవాలి. పిక్క మీద ఇలా తెల్లటి పొర ఉంటుంది కదండి, ఈ తెల్లటి పొరని రిమూవ్ చేసుకొని ఇలా పొడి క్లాత్తోని నీట్గా తుడుచుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకుంటున్నాను. తుడుచుకునేటప్పుడు ఫ్యాన్ కూడా వేసానండి. ఎక్కడైనా పచ్చి పచ్చిగా ఉన్నా కానీ ఆరిపోతాయి. ఇలా పీసెస్లో కట్ చేపిస్తే నాకు టూ కేజీ వరకు అయ్యాయండి. ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడికి మనం పచ్చడి మామిడికాయలు తీసుకోవాలి. ఇందులో తీయటి మామిడికాయలు కూడా పచ్చడి మామిడికాయలను ఇస్తారండి. అలా కాకుండా కొద్దిగా టేస్ట్ చేసుకొని తీసుకోండి. పచ్చడి మామిడికాయలతోని పచ్చడి చేసుకుంటేనే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది అండ్ ముక్క కూడా గట్టిగా ఉంటుందండి. చూడండి, అక్కడక్కడ ఇలా నల్లటి మరకలుగా ఉంటాయి కదా, వీటిని చిన్న చాకుతోని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకొని పొడి క్లాత్తోని చక్కగా తుడుచుకొని తీసుకోవాలి. అన్నిటిని ఇదే విధంగా నీట్గా తుడుచుకొని తీసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా అన్నీ ఇలా క్లీన్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. మామిడికాయలను కట్ చేపించేటప్పుడు మనకు అక్కడక్కడ మెత్త మెత్తటి పీసులు వస్తాయి. ఇలాంటి పీసులు ఉంటాయి కదండి, వీటిని పచ్చడిలో వేసుకోకూడదు. వీటిని సపరేట్గా అప్పటికప్పుడు తినేటట్టుగా పచ్చడినైనా చేసుకోవచ్చు, లేదా పప్పులనైనా వేసుకోవచ్చు, మిక్సీ చేసుకొని పులిహోర అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ మనం ఇక్కడ ఒక పావు కప్పు వరకు పొట్టు ఓల్చిన వెల్లుల్లిని చిన్న మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మిక్సర్ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, మనం ముందే వేడి చేసుకున్న ఆయిల్ పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకోవచ్చు, లేదంటే ఆవాలు రోస్ట్ చేసుకొని వేసుకునేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని దీన్ని పౌడర్ చేసుకొని పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు పొట్టు వచ్చిన వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వెల్లుల్లి వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా వేడి చేసుకొని మనం మామిడికాయ ముక్కని నీట్గా క్లీన్ చేసుకునే వరకే ఆయిల్ పూర్తిగా చల్లారుతుందండి. ఇలా వేడి చేసుకొని చల్లార్చుకొని వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం నీట్గా క్లీన్ చేసుకున్న మామిడికాయ ముక్కల్లో మనం బ్లెండ్ చేసుకొని జల్లించుకున్న ఆవ పొడి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ రెండు వందల గ్రామ్ వరకు ఆవాలను తీసుకొని పౌడర్ చేసుకుంటే ఒకటిన్నర కప్పు వరకు ఆవ పొడి అయిందండి. మామిడికాయ ముక్కల్ని కొలుచుకుంటే రెండు కేజీలు అయిందండి. కప్పుల ప్రకారంగా కొలుచుకుంటే పది కప్పులు అయ్యాయి. పది కప్పుల మామిడికాయ ముక్కలకు రెండు కప్పుల వరకు కారపొడి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఉప్పు కలపని కారం వేసుకుంటున్నాను. ఇన్ కేస్ ఉప్పు కలిపిన కారం వేసుకుంటే చూసి వేసుకోండి, లేదంటే కరాని కారమైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు సాల్ట్ వేసుకుంటున్నాము. మనం ఏ కప్పుతోనైతే కొలుచుకున్నామో అదే కప్పుతోని ఇలా కొలతలు తీసుకొని ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకున్నాక మనం పూర్తిగా చల్లార్చుకొని ఆవాలు అండ్ వెల్లుల్లి వేసుకొని తీసుకున్నాం కదండి నూనె, ఈ నూనెని ఇందులో వేసుకొని మసాలాలన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక కంటైనర్ బాక్స్లో కానీ, లేదంటే సీసపు డబ్బాలో కానీ, లేదంటే జాడీలో కానీ వేసుకోవచ్చండి. మా మమ్మీ అయితే ఈ విధంగా పచ్చడి చేసి జాడీలలో వేసేది. మా చిన్నప్పుడు ఈ విధంగానే మా మమ్మీ చేసేదండి. మా మమ్మీ చేసే పద్ధతిలో నేను మీకు చెప్తున్నాను. ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. మనకి ఇప్పుడు ఈ విధంగా కలిపేటప్పుడు ఆయిల్ కనిపించదండి, మంచిగా ముక్కలు ఊరాకే ఆయిల్ మీదకి తేలుతుంది. చూడండి, నేనైతే ప్రస్తుతానికి ఇలా ప్లాస్టిక్ డబ్బా తీసుకుంటున్నానండి. ఈ విధంగా తీసుకొని ఇందులోకి మనం కలుపుకొని పక్కకు తీసుకున్న మామిడికాయ పచ్చడిని వేసుకోవాలి. మీ దగ్గర సీసపు డబ్బా ఉన్న తీసుకోండి, లేదంటే జారి డబ్బా ఉన్నా కానీ తీసుకోండి. జాడీలో వేసుకుంటేనే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి జాడీ కానీ సీసా కానీ లేదు కాబట్టి నేను ఇలా డబ్బాలో వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకొని గట్టిగా మూత పెట్టి మూడు రోజుల వరకు ఇలాగే వదిలేయాలి. మూడు రోజుల వరకు మూత తీయకూడదు.
మనం గిన్నెలో కలుపుకొని ఇలా డబ్బాలోకి వేసుకున్నాక గిన్నెకి ఇలా మసాలాలు ఉంటాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వేడి వేడి అన్నం వేసుకోవాలి. వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. మా మమ్మీ అయితే ఇలాగే చేసి ఇచ్చేదండి. ఈ విధంగా వేడివేడి అన్నం వేసి మంచి ముద్దలు కలిపి ఇచ్చేది. చూడండి, మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఆయిల్ ఎంత చక్కగా ఊరిందో. ఈ విధంగా మంచిగా ఊరాక ఒక గిన్నెలోకి తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా పచ్చడి అయితే డైరెక్ట్ డబ్బాలోనే కలుపుకోవచ్చు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని చక్కగా కలుసుకుంటే మామిడికాయ ముక్కలన్నీ చక్కగా కలుసు కలుస్తాయండి. ఇలా కలుపుకొని మళ్ళీ ఇదే డబ్బాలోకి వేసుకోవాలి. చూసారు కదా అండి, మామిడికాయ పచ్చడి పక్కా ఇదే కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా మామిడికాయ పచ్చడి చేసుకొని డబ్బాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లోకైనా తీసుకోవచ్చు, లేదంటే చల్లటి వాతావరణంలోనైనా తీసుకోవాలండి. జాడీలో వేసుకొని ఇలా తీసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లోకి తీసుకుంటే మనం ఇప్పుడు ఏ కలర్ అయితే ఉందో ముక్క కూడా ఎలా గట్టిగా ఉందో మళ్ళీ నెక్స్ట్ వన్ ఇయర్ వరకు కూడా ఇలాగే ఉంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలాగే ఫ్రిడ్జ్లోకి తీసుకుంటాను, అస్సలు పచ్చడి పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే కొద్దిగా చల్లటి వాతావరణంలో కుండలో కానీ లేదంటే జాడీలో కానీ తీసుకొని నిల్వ ఉంచుకోండి, అస్సలు ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనం కొద్ది కొద్దిగా పచ్చడి తీసుకున్నప్పుడు ఒక గరిటెను నీట్గా తుడిచి ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. నేను చెప్పిన పద్ధతి ప్రకారంగా చేయండి. స్క్రీన్ మీద గ్రాముల ప్రకారంగా కూడా ఇచ్చానండి, డౌట్ ఉంటే చూసుకోండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.